కలెక్టర్ గారు ఇచ్చారు, but we have to just discuss once and thank you sir. ఇది తీస్తే పుస్తకాలు తీసుకుంటాం. Right, thank you. మీరు యాక్షన్ ప్లాన్ అప్పుడు ఎమ్మెల్యే గారికి మీరు నెక్స్ట్ మన మీటింగ్ అంటే నేను మూడు నెలలకు ఒకసారి చేయను, నెలకు ఒకసారి చేస్తాను కంపల్సరీగా. ఆ నెలకు ఒకసారి జరిగే సమీక్షా సమావేశంలో మీరు ఏబిసి గారు ఏబిసి గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు
చూస్తున్నాను సార్. ఇండస్ట్రీతో మాట్లాడి
పది అంశాల పది అంశాల ఫైనలైజ్ చేసి ఇది మన విజన్ యాక్షన్.
ల్యాండ్ హోల్డింగ్ ఎంత ఉందో కనుక్కోమన్నారు మేడం సార్. ఆ ల్యాండ్ హోల్డింగ్ చూస్తున్నాం సార్. అది ఉన్న తర్వాత డిస్ట్రిక్ట్ మేనేజర్ ఇండస్ట్రీస్ ఉన్నారు
ఇతర అధికారులకి, ఈ సమావేశానికి చేసిన అధికారులందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నా. మన విజన్ అంటే
సార్, ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తాం సార్.
గౌరవనీయులు ఇన్ఛార్జి మంత్రులు నాదెండ్ల మనోహర్ గారికి
ఈ ఐదు చెప్పండి సార్, ఈ ఐదు చెప్పండి సార్ ఎమ్మెల్యే గారు.
యూనిట్ కానీ thank you thank you. ఇవే సార్. అంటే మన ఒక food processing unit, coco unit sir చెప్పారు సార్. అది వేరే డిపార్ట్మెంట్ అండర్ అండర్లో ఉంది, వాళ్ళు అక్కడ వెహికల్స్ పెట్టారు, వెళ్ళి వాళ్ళు పెట్టుకోవచ్చు అని చెప్పారు సార్. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అన్నారు సార్. చాలా మంది సోషల్ ఫారెస్టర్తో మాట్లాడి అక్కడ ఫారెస్టర్తో మాట్లాడి అక్కడ ఒక నర్సరీగా చేస్తే అది పార్క్ డెవలప్ చేయొచ్చు. అలాగే మాక్సిమం ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఉపాధి అవకాశాలు ఏం చేయాలో సార్తో మాట్లాడతాను sir.
ఆ skilling programme government of India Atal programme కింద ఖచ్చితంగా హెల్ప్.
అట్లా సార్తో.
వాళ్ళది స్టేడియం అల్లూరి సీతారామరాజు స్టేడియం పక్కన ఉంది సార్. అది వాళ్ళు అంతే, ఎందుకంటే పాత వెహికల్స్ అందులో వేస్తున్నారు, ఆఫీస్ ఏం రన్ అవ్వట్లేదు. ఆ టూ ఏకర్స్ని మనం తీసుకుంటే సరిపోతాయి ఎంఎస్ఎంఈ పార్క్కి. నేను చెప్పాను యాక్చువల్గా అయితే.
అది మనకి ఎందుకంటే సెంటర్లో కూడా ఉంటుంది, అందరికీ ఉపయోగపడుతుంది. ప్లస్ ఇక్కడ కూడా జాయిన్ అవడానికి కూడా ఎక్కువ మంది ఉంటారండి, ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటారు కాబట్టి. ప్లస్ హెడ్ క్వార్టర్ ఇక్కడ కనెక్షన్ విత్ ఆల్ కాన్స్టిట్యున్సీస్, ఇక్కడికి అన్ని ఏదున్నా సరే ముప్పై కిలోమీటర్ల ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వస్తారు. వీళ్ళు ఏంటంటే టీమ్ ఆఫ్ పీపుల్ మన పంకజ్ కుమార్ గారు ఆధ్వర్యంలో వేసుకుంటే మనం ఏది చేయగలం అనేది వేసుకుని మేము చెప్పిన దానికి అనుసంధానంగా మీరు మాకు ఐడియా ఇస్తే మేము మిగతా మిగతా దాని గురించి మాట్లాడతాం. ఇవాళ ఇన్వెస్టర్లు ఉన్నారు కానీ వాళ్ళకి ఐడియాస్ లేవు. ఐడియాస్ కల్పించవలసింది మీరు. మీరు ఈ ఐడియాస్ ఇంతలో అవుతాయి అని అనుకుంటే పెడతానికి ముందు ముందు బోల్ మంది ఉన్నారు. మీరు పలానా దాంట్లో వాళ్ళ లాభం అది అనేది కాదు, వాళ్ళు పెడతానికి ఉన్నారు కాబట్టి దానికి ఐడియా మాకు ఇచ్చే ఇవ్వగలిగితే మాకు కూడా అవకాశం ఉంటుంది. మీరు ఆ మీటింగ్ వేశారు, మీటింగ్లో మాకేం రిజల్ట్ రాలేదు. మీరు మళ్ళీ ఇమీడియట్ మొన్న మళ్ళీ వచ్చేది రిజల్ట్లో మాకు ఏదన్నా ఒక ఐడియాగా మాకు ఇస్తే మా ఐడియాస్తో మీరు పంచుకునే దానికి మీ ఐడియాస్తో మేము పంచుకుంటేనే ఒకటి అవుతే అవుతుంది. మీరు అఫీషియల్గా పది మంది దగ్గర తిరగలుగుతారు, మేము గ్రౌండ్ లెవెల్లో పెట్టుబడిదారులు మేము చూడగలుగుతాం. కాబట్టి ఆ టెక్నికల్ నాలెడ్జ్ కానీ ఏదైతే ఇక్కడ ఉపయోగపడేదాన్ని ఏ అయితే వస్తున్నాయో మీరు చెప్తాం, దానికి సంబంధించి మీరు మాకు కొంచెం గైడెన్స్ ఇవ్వగలిగితే. అండ్ మాట్లాడినప్పుడు ఏలూరు కొంచెం ఎంతో కొంత స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో వస్తేనే డెవలప్ అవుద్ది అనే ఉద్దేశంతో, ఎందుకంటే ఎక్కువగా ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు ఉండటం వల్ల మనకి బాగా ఎంప్లాయ్మెంట్ ఇబ్బంది అనేది ఉంది. అందరూ వాళ్ళు ఇంజనీరింగ్ చదువుకుని కూడా డేటా ఎంట్రీ ఆపరేటర్ కోసం నా దగ్గరికి తిరుగుతున్నారు. అంటే ఇంజనీరింగ్ చదువుకున్నా కూడా డేటా ఎంట్రీగా అనే ఉద్దేశంతో నేను ఏదైతే విజన్ వీళ్ళు పెట్టారో దాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళ అధికారులందరితో మీటింగ్ వేసినప్పుడు వీళ్ళందరికీ చెప్పడం జరిగింది, ఏదైతే పాసిబిలిటీ ఉండి ఇక్కడికి వస్తుంది అన్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా మన ప్రతి నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి పెడతాం అనేది చెప్పున్నారు. అలాగే ఎంఎస్ఎంఈ ఇందాక ప్రభాకర్ గారు ఏదైతే చెప్పారో ఎంఎస్ఎంఈ కూడా నేను రెండు ఎకరాల ల్యాండ్ వాళ్ళని చూసి ఇక్కడ పెట్టమని మినిస్టర్ గారిని కోరాను, కానీ అది ఆచరణలో సాధ్యం అవ్వలేదు. మరి అలాంటిది పెట్టుంటే ఇక్కడ ఎక్కువ మంది, ఎందుకంటే దెందులూరు ఏలూరు నియోజకవర్గంలోనే
ఒక్క నిమిషం ఎమ్మెల్యే గారు, ఆ టూ ఏకర్స్ మీరు అన్నది ఆ ప్రైవేట్ ప్రాపర్టీ ఏదో వాళ్ళు అమ్ముదామని. స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఇరవై నలభై ఏడు ప్రణాళికలో భాగంగా ప్రత్యేకంగా నియోజకవర్గాల స్థాయిలో కూడా ఏ నియోజకవర్గం నియోజకవర్గానికి ఒక విజన్ ప్లాన్ ఉండాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలకు సమావేశం ఈరోజు ఏర్పాటు చేశాం. చాలా అద్భుతమైన వనరులు ఉన్న జిల్లా మన జిల్లా. ఏలూరు జిల్లాలో ఉన్న వ్యవసాయ రంగం, పారిశ్రామిక వర్గం, వీటన్నిటిని కూడా మనం కలుపుకుని ముందుకు తీసుకెళ్లే బాధ్యత గౌరవ ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా అధికారులపైన ఆ భారం ఉంటుంది. ప్రజలు ఎంతో ఆశతోటి, ఒక నమ్మకంతో భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడు తప్పకుండా మన ప్రాంతానికి, మన బిడ్డలకి చక్కటి ఉపాధి కల్పించే విధంగా వారికి ప్రస్తుతం ఉన్న విద్యా అవకాశాలు, వైద్య అవకాశాలు, వీటితో పాటు మౌలిక సదుపాయాలు, ఎందుకంటే రోడ్స్ బాగా అభివృద్ధి చెందాలనేది ప్రతి ఒక్కరు కూడా కోరిన అంశం. దానిపైన కూడా దృష్టి సారించి తప్పకుండా పంచాయతీరాజ్ విభాగం నుంచి, ఆర్అండ్బి విభాగం నుంచి కూడా నిధులు ప్రత్యేకంగా మన ఏలూరు జిల్లాకు తీసుకొచ్చి ఇంకా ఎటువంటి కార్యక్రమాలు చేస్తే మన జిల్లాను ముందుకు తీసుకెళ్ళగలుగుతామని దానిపైన చర్చించాం. జిల్లా స్థూల ఉత్పత్తి ఈ రోజుకి డెబ్బై రెండు వేల నాలుగు వందల కోట్లకు ఉంది. వచ్చే సంవత్సరానికల్లా కనీసం లక్షా ముప్పై ముప్పై నాలుగు వేల వరకు మనం పెంచే విధంగా, లక్షా ముప్పై నాలుగు వేల కోట్ల వరకు అది పెంచే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేద్దామని ఈరోజు అందరం కూడా కంకణం కట్టుకున్నాం. తప్పకుండా ఇది ఒక ఛాలెంజ్గా తీసుకుంటాం. ఎందుకంటే వ్యవసాయ రంగంతో పాటు ఇక్కడున్న ఆక్వాకల్చరు, అదేవిధంగా హార్టికల్చర్, పామాయిల్ మీ అందరికీ తెలుసు, చాలా అద్భుతంగా మన రైతులు కష్టపడి పండిస్తారు, దేశంలోనే ఉన్నత స్థాయిలో ఉన్నాం. వీటితో పాటు కోకోవా, ఆ కోకోవాని కూడా ప్రోత్సహించే విధంగా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ మనం మన ప్రాంతానికి తీసుకొచ్చే విధంగా ఒక చక్కటి ఆలోచనతోటి ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. మంచి పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు పెట్టడానికి ఆకర్షణీయంగా ఉండాలి అంటే ఒక చక్కటి వాతావరణం కూడా ఉండాలి. దానికి జిల్లా ఎస్పీ గారు లా అండ్ ఆర్డర్ విషయం గురించి, మహిళా ఎంటర్ప్రీనర్స్ని ప్రోత్సహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాల గురించి, వాటి గురించి కూడా మేము ప్రస్తావించాం. విజయవాడ నగరానికి ఏలూరు చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి కేవలం నలభై నిమిషాల్లోనే మనం ఆ ప్రాంతానికి చేరగలుగుతాం. కాబట్టి సర్వీస్ సెక్టార్ని కూడా మనం ఇంప్రూవ్ చేసేటట్టు స్కిల్ బిల్డింగ్ కోసం కొత్త ఆలోచనలతోటి ముందుకెళ్దామనే అంశం గురించి కూడా చర్చించుకున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో వివిధ రంగాలపైన ఇంకొంచెం లోతుగా అధ్యయనం చేసుకుని వచ్చే నెల కల్లా ప్రతి నియోజకవర్గానికి ఒక యాక్షన్ ప్లాన్ చాలా స్పష్టంగా గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితులు బేస్ చేసుకుని కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయాన్ని కూడా గౌరవ పార్లమెంటు సభ్యుల వారి ద్వారా తీసుకొచ్చి కలెక్టర్ గారికి ఇచ్చిన ఈ బాధ్యతని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని, దానికి ఎప్పటికప్పుడు మనందరం కూడా కలిసికట్టుగా ఒక టీమ్ ఎఫర్ట్లో చేసుకుంటే తప్పకుండా అద్భుతమైన అవకాశాలు టెక్నాలజీని ఉపయోగించుకుని, ఎందుకంటే ఇతర ఇతర ప్రాంతాలు ప్రత్యేకంగా ఇతర జిల్లాల్లో మన ఆదర్శవంతంగా తీసుకోవాలి. ఆల్రెడీ పోలీసింగ్లో కానివ్వండి, డ్రోన్ ఉపయోగించే విధానంలో కానివ్వండి, వేరే వాళ్ళకన్నా మనం ముందుగా ఉన్నాం. టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించుకుని తప్పకుండా రాబోయే రోజుల్లో అనుకున్న గోల్స్ అన్నీ కూడా రీచ్ అయ్యేటట్టు ముందుకెళ్దామని ఈ సందర్భంగా అందరం కూడా రంగం అభివృద్ధి చెందడానికి కోసం అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. ఏమాత్రం డౌట్ లేదు. పోలవరం నుంచి కొల్లేరు వరకు మనకి ఏ ప్రాంతంలో వెళ్ళినా కూడా మనం ఆ విధంగా ఆకర్షణీయమైన స్థలాలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. దానికి పర్యాటకులు కూడా వస్తున్నారు ఈ ప్రాంతానికి. అయితే ఆ ఫెసిలిటీస్ మనం క్రియేట్ చేయాలి, దానికి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. తప్పకుండా నేను మాటిస్తున్నాను గౌరవ టూరిజం మినిస్టర్ గారితో, అదేవిధంగా మనకి జిల్లా ఇన్ఛార్జ్ ఆఫీసర్ వాళ్ళందరూ కూడా కలిసి ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఈ సంవత్సరం లోపే కొల్లేరుకి ఎట్లా జనవరిలో మనం ఒక ఫెస్టివల్ చేయబోతున్నామో, ఒక పండుగ వాతావరణంలో చేయబోతున్నామో, టూరిజంని ఇంకా పెం ఇంకా మనం ప్రమోట్ చేసేటట్టు కొన్ని కార్యక్రమాలు చేద్దాం.
Thank you.
Visionary document release చేయడానికని మా అందరు కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరు కూడా ఇవాళ ఒక రివ్యూ మీటింగ్ లాగా పెట్టుకున్నాం. ఒక విజనరీ డాక్యుమెంట్ తయారు చేయడానికి ఇవాళ అంతా కూడా డిస్కషన్ చేశాం. ఇంకా short term goals, long term goals కింద విజనరీ డాక్యుమెంట్స్ ప్రిపరేషన్కి నెక్స్ట్ టైం మీటింగ్కి వెళ్ళా ఒక ఫైనల్ డాక్యుమెంటేషన్ ఫైనలైజేషన్ చేస్తారన్న ఇప్పుడే మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కటి ఏలూరు పార్లమెంట్లో బేసిక్ నుంచి టాప్ వరకు, టాప్ నుంచి బేసిక్ వరకు ప్రతి ఒక్కటి అభివృద్ధి కార్యక్రమాలు అంటే పైన ఏ పైనుంచి అంటే ఏఐ ఆ టెక్నాలజీ ఫార్టీ సెవెన్ వరకు, ఇప్పుడు బేసిక్ పవరు, అలాగే డ్రింకింగ్ వాటరు ఇక్కడ వరకు నుంచి కింద నుంచి టాప్ వరకు ఎలా విజనరీ డాక్యుమెంట్ తయారు చేసుకోవాలి ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది అందరికీ ఇవాళ ఒక గైడెన్స్ కింద మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అదే రకంగా అందరికి కూడా నెక్స్ట్ టైం మీటింగ్కి వెళ్ళా ఈ విజనరీ డాక్యుమెంట్ తయారు చేసుకుంది. మా ఏలూరు పార్లమెంటు ఒక స్టేట్లోనే ఒక ఆ విజన్ డాక్యుమెంట్లైనా కానీ ఫ్యూచర్లో ఏలూరు పార్లమెంట్ అనేది ఒక మోడర్న్గా ఉండేట్లు దాన్ని తీర్చిదిద్దుతామని ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. అదే రకంగా అందరం కూడా పనిచేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.